దేవర మూవీలో మంగ్లీ పాడిన ఐటమ్ సాంగ్ తాజాగా లీక్ అయిందట. దేవర సినిమాని అనిరుద్ మ్యూజిక్ అందిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే దుమ్ము లేపేటువంటి భారీగా అయితే మంచి మంచి సాంగ్స్ కి ఎలా అయితే మ్యూజిక్ ని అందిస్తుంటారో వాటికి సంబంధించిన అన్ని విషయాలు అయితే వస్తుంది. సో దేవర సినిమా కోసం మరి భారీగా కష్టపడుతున్నారని ఈ మధ్య తాజాగా సాంగ్ కి సంబంధించిన షూట్ కూడా జరిగిందని మరి హీరోయిన్ అయిన జాన్వీ కపూర్ అయితే తెలియజేశారు. సినిమా సాంగ్స్ చాలా బాగా వచ్చాయట. అంతేకాకుండా ఇప్పుడు తాజాగా మంగ్లీ పాడినటువంటి ఓ పాట బయటకు లీక్ అయింది. ఈ సాంగ్ కే రీసెంట్ గా షూట్ కూడా చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ntr డాన్స్ గురించి చెప్పనవసరం లేదు. అలాంటిది బాలీవుడ్ బ్యూటీతో అయితే మంగ్లీ పాటకి వీళ్ళ ఆట వేరే లెవెల్లో ఉందని తెలుస్తోంది. అందుకే దేవర సాంగ్ ని లీక్ చేశారా అంటూ తాజాగా సమాచారం కూడా అందుతోంది. ఐటమ్ సాంగ్ లో మాత్రం హీరోయిన్ చేయడం ఇది చాలా క్లాసిక్ మూమెంట్ అని ఖచ్చితంగా తారక్ ఇంకా జాన్వీ కపూర్ మంగ్లీ వాయిస్ కి అదిరిపోయే స్టెప్స్ వేసినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున థియేటర్లో రావడానికి సిద్ధం చేశారు. అనుకున్న దానికంటే దాదాపు పదిహేను రోజుల ముందే సినిమా రాబోతుండడం అటు తారక్ ఫ్యాన్స్ ని మంచి హుషారు కొల్పించేలా చేస్తోంది. కాబట్టి జూనియర్ ntr అభిమానులైతే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తున్నారు. ప్రస్తుతం దేవరా సినిమాతో కొరటాల శివ భారీ హిట్ ఇవ్వడానికి ntr కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి దేవరా సినిమాలో ఇప్పటికే ఫిఆర్ సాంగ్ రాగా ఇప్పుడు ఐటమ్ సాంగ్ కూడా ఉందని ఖచ్చితంగా కొరటాల శివ ఈ సినిమాకి మరి చేసిన ఈ ప్రయోగం బాగా వర్కౌట్ అవుతుందని చెప్తున్నారు. కాబట్టి తారక్ తో మాత్రం జాన్వీ కపూర్ చేసిన అదిరిపోయే డాన్స్ త్వరలోనే ఒక టీజర్ ని రిలీజ్ చేస్తారని కూడా తెలుస్తోంది.